రోజు లీటర్ పాలు వేస్తున్నా, ఇంకో మీగడ తీస్తున్నా, నెయ్యి వేయాలి. ఇవాళ నెయ్యి చేస్తున్నా ఈరోజు. ఇది మీగడ తీసి పక్కకేసి నీళ్ళు కొన్ని నీళ్ళు చల్లటి నీళ్ళు కూల్లో నీళ్ళు పోసి పోస్తున్నా. ఇదిగో ఎన్న ముద్ద అయ్యింది. ఎన్న ఇట్లా మిక్సీ పట్టి ఇంకో మిక్సీ పట్టినా, మిక్సీ పట్టి ఆ గిన్నెలో కోసి మళ్ళీ మీగడ వేస్తున్నా. ఇప్పుడు నేను మళ్ళీ ఇంకా రెండు మూడు ఆయిల్ అవుతుంది. పదిహేను రోజులు అది మీగడ, పెరుగు మీద మీగడ ఇది. పదిహేను రోజులకు ఒకసారి పది రోజులకు ఒకసారి వాడతాను నేను మా పిల్లల గురించి. మళ్ళీ మీగడ మిక్స్ చేస్తున్నా. ఇగో మీగడ అయ్యింది. పే ఎన్న ఎన్న ముద్ద తిప్పితే ఎన్న ముద్ద, ఈ ముద్ద అయ్యింది ఇట్లా. ఇట్లా మళ్ళీ తర్వాత ఉండలు చేసి పొయ్యి మీద పెట్టి నెయ్యి తీస్తా కొద్దిగా. ఎంత మీగడని పదిహేను రోజుల మీగడ ఇది. అయితే ఎన్న అయింది. ఇప్పుడు ఈ వెన్న తీసి మళ్ళీ వేరే గిన్నెలో గుమ్మరిచ్చి ఉండలు కట్టి తర్వాత నేను చూపిస్తాను ఉండలు కట్టేది. ఇంకొక మిక్స్ ఇంకొకటి ఉంది మిక్స్. మిక్స్ కడితే ఇక ఈ ఎన్నగడ్డలు వెళ్ళినాయి. ఎన్న కరగ నెయ్యి ఇది కరగబెడితే నెయ్యి అవుతుంది. ఈ విధంగా ఇట్లా కరగబెట్టుకోవాలి. కట్టెల పొయ్యి అయినా సరే, గ్యాస్ పొయ్యి అయినా సరే, ఈ ముద్దలు ఇట్లా బాగా ముద్ర కాగబెట్టి మంచిగా చెప్తున్నా కానీ.
వెన్న దేనికైనా పిల్లలు తింటారు, మనం తింటాం. పెట్టుకొని ఉడుకుడుకు అన్నంలో ఎన్న వేసుకొని తింటే ఎంత బాగుంటుంది. పసులకు అడక కట్టి కాడి మెడ పెడితే ఎన్న పెడతారు. పచ్చ పచ్చి ఎన్న తీసి మళ్ళీ దీన్ని పెద్ద పాయింట్ చేసుకోవాలి. ఇంకా కాగబెట్టుకొని చేసుకొని పెట్టుకోవాలి అప్పటికి. ఇప్పుడు నేను చేస్తాను చూడుర్రి. అన్నంలో వేసుకుని ఉడుకుడుకు అన్నంలో కూడా వేసుకొని తింటారు. రొట్టెలో మేము సద్ద రొట్టెలో ఏదో వేసుకొని తినేది, మేము బాగానే తినేది అప్పుడప్పుడు. మాసిన కారం ఏదన్నా వేసుకొని తినాలి. అల్ల రొట్టెల మీద మంచిగా ఉంటుంది. మాసిన కారంలో నెయ్యి నీళ్ళు పోసి ఇక నీళ్ళలో ఇట్లా ఎన్న తీసి కడుగుతూ ఉంటే ఇక చల్ల ఇట్లా అట్లా చల్ల మీదనే వస్తుంది మీగడ ఎన్న నెయ్యి. ఇట్లా ఇట్లా అనుకుంటూ తీయాలి. పొంగు వచ్చినప్పుడు మీగడకు సంబంధించుతుంది. మీగడ ఇట్లా అనుకొని ఈ నెయ్యి ఇట్లా వస్తుంది. ఇటు వచ్చి తీసినప్పుడు గిన్నెలు వేసుకొని మంచిగా ఫ్రెష్గా కడుక్కొని మళ్ళీ కాగబెట్టాలి. ఈ అంచుల పొడుగున్నది ఉడుకు తగులుతుంటే చల్లటి నీళ్ళల్లో పోయాలి నెయ్యి ఎన్న ఎన్న ముద్దలు. తేట నీళ్ళు పోసుకోవాలి. తేట నీళ్ళు పోసినాక ఎన్న ముద్దలు మొత్తం మంచిగా నీట్గా తెల్లగా కనిపిస్తుంది. ఇంకా ఇది ఇట్లా ఉంటే కుంటాసన వస్తుంది. తెల్లటి నీళ్ళు ఉంటే మంచిగా ఈ నీళ్ళన్నీ మళ్ళీ వంపుతా. ఇట్లా వంపితే ఇది నెయ్యి టేస్ట్ బాగుంటుంది, ఎన్ని రోజులైనా ఉంటుంది. మళ్ళీ గదర గదర చేస్తే కుంటాసన వస్తుంది. మళ్ళీ కడిగి రెండోసారి కడగాలి మంచిగా, కుంట అంతా పోతుంది. తెల్ల తెల్ల నీళ్ళు అన్నీ పోయినాక తెల్ల నీళ్ళు తెల్లగా వచ్చిన దగ్గర కడగాలి. ఫ్రిడ్జ్లో నీళ్ళు పోయాలి, ఎందుకంటే జర చుట్టుకపోదు, సమర్ ఎక్కువ ఉండదు, గడ్డ కడుతుంది తొందరగా. ఇట్లా కడుక్కోవాలి, ఇంత నీట్గా చేసుకోవాలి నెయ్యి. నెయ్యి ఎన్న ఎన్న పొయ్యి పెడుతున్నారు, కరుగుతుంది.
పెట్టినావు ఇట్లా పెట్టినట్టు కట్ చేసినది.
పోయా అయిపోయింది. బల్బు వెలిగింది అప్పుడే.
బాగా కరిగినాక తెల్ల పొంగు ఇట్లా పోయినాక
గట్టి గట్టి గట్టిగా.
అనుకుంటాం మనం అంటే ఇక
నల్లగా వచ్చింది. మళ్ళీ నేను చూపిస్తా. ఎన్న కరుగుతుంది. కరిగి తెల్ల పొంగు ఇట్లా పోయినాక నల్లగా అయితేనాక కట్టెల పొయ్యి మీద పెడుతున్నా. నల్ల పొంగు పోయినాక నల్ల పొంగు వస్తుంది. నల్ల పొంగు వచ్చినాక అప్పుడు దించి చల్లారినాక డబ్బలలో పోసి పెట్టుకోవాలి. దూరగా అయ్యింది. ఇంకా జర కొంచెం నల్లగా అయినాక దించుతా. నల్లగా అయితే మంచిగా కమ్మ వాసన వస్తుంది. కరివేపాకు కూడా వేసి కాస్తారు. కట్టెల పొయ్యి మీద వేసా దించుతున్నా. చల్లారినాక స్టీల్ డబ్బాలకు నల్లగా కావాలి. ఇట్లా అడుగు నల్లగా అయితే నెయ్యి కమ్మగా ఉంటుంది, మంచిగా ఉంటుంది వాసన. ఇట్లా నెల రెండు నెలలు కానీ మూడు నెలలు కానీ ఉంటుంది. నమలరాళ్ళు వేసుకొని తింటారు. ఉడుకుడుకు అన్నంలో తింటారు.
Yeah.